Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
బ్రాహ్మణుని యొక్క పాత్ర ఏంటి, బ్రాహ్మణుని యొక్క స్థానం ఏంటి, బ్రాహ్మణుడు ఎవరు అంటే ఒక్కసారి మనం ఆలోచిద్దాం. పుట్టిన దాదిగా గిట్టేదాకా ప్రతి దశలో కూడా బ్రాహ్మణుల యొక్క అవసరం ఉండేటువంటి పరిస్థితి ఈనాడు సమాజంలో ఉంది. అందరికీ తెలిసిన విషయమే. పుట్టితే ఏ తిథిలో పుట్టాడు, ఏ వారాన పుట్టాడు, ఏ నక్షత్రంలో పుట్టాడు, ఏ రాశికి సంబంధించిన వాడు అనేటువంటి రీతిలో తిథివార నక్షత్రాలు చూసేటువంటి వాడు బ్రాహ్మడు. పుట్టిన తర్వాత బారసాల అయితే నామకరణోత్సవానికి తానుండి చేయించేటువంటి వాడు బ్రాహ్మడు. అక్షరాభ్యాసం చేయించేటువంటి వాడు బ్రాహ్మడు. గురువుగా గురు బ్రహ్మ గురుర్దేవో గురు బ్రహ్మ గురుర్దేవో గురుర్ విష్ణు మహేశ్వర అని చెప్పినటువంటిది మనకందరికీ తెలిసిన సంగతే. బ్రాహ్మణుడు నామకరణం చేసినప్పటి నుంచి, అక్షరాభ్యాసం చేసినప్పటి నుంచి, ఆ తర్వాత వివాహ కార్యక్రమం జరగాలని చెప్పంటే ఆ సంస్కృత శ్లోకాల్లో ఉండేటువంటి వివాహం ఇవాళకి ఒక పవిత్ర బంధంగా ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామని చెప్పించేటువంటి వాడు బ్రాహ్మడు. తర్వాత కార్యక్రమంలో కూడా బ్రాహ్మడే. ఆ తర్వాత రెండు చిటికెన వేళ్ళు కలిస్తే కళ్యాణం, రెండు కాలి బొటన వేళ్ళు కలిస్తే నిర్యాణం. నిర్యాణ దశకు వచ్చినప్పుడు కూడా మనిషికి కావలసినటువంటి స్థితి బ్రాహ్మడు. అందుకనే నేను అంటున్నాను, పుట్టినదాదిగా గిట్టేదాకా కూడా బ్రాహ్మణుని యొక్క ప్రమేయం ఉండేటువంటి ఈ సమాజంలో బ్రాహ్మణుడు వచ్చి మాట్లాడుతూ ఉంటే కనీసం కుర్చీ ఇచ్చి కూడా గౌరవించినటువంటి వాళ్ళని చాలామందిని చూశాను నేను. మర్యాదగా మాట్లాడకుండా ఎంతలే పోవ నువ్వేమిటి అని చెప్పినటువంటి రీతిలో ఒక పేదవాడిని పలకరించడానికి కోసం చెప్పని ఈసడించుకునేటువంటి వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉండేవాళ్ళని చూశాను నేను. ఇవన్నీ నాకు గుర్తుకొస్తుంటాయి, ఎందుకంటే ఇవన్నీ అనుభవించినటువంటి వాళ్ళతో నాకు ఉండేటువంటి అనుబంధం గొప్పది కాబట్టి. అలాంటి స్థితిలో గౌరవనీయులు మాన్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తు ఏర్పరచాలా, వాళ్ళకు కూడా కావాల్సినటువంటి స్థాయిని ఇవ్వాలా, వారికి కూడా మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా రిటైర్ అయినటువంటి వారును, తెలంగాణ ఉద్యమంతో 1969 నుంచి కూడా అనుబంధం ఉండేటువంటి వారును, మీరైతేనే బాగుంటుందనేటువంటి ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో, ఒక ప్రేమతో, ఒక గౌరవంతో నన్ను బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తు అధ్యక్షంగా చేసినందుకు వారికి నేను నమస్కరిస్తా ఉన్నాను. అదొక బాధ్యతగా అనుకోలేదు, అది నాకు కావలసినటువంటి రీతిలో చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది నాకు అని చెప్పని భగవంతుడిచ్చిన ఆదేశంగా నేను భావించి ముఖ్యమంత్రి గారి ఆదేశాలను పాటించి బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ అధ్యక్షుడిగా ఉండి ఇప్పుడున్న పరిస్థితిని చూస్తూ ఉంటే మనసు విలవిలలాడిపోతుంది.
కళ్ళు శ్రావణ మేఘాలవుతున్నాయి. అందుకోసమే నేను ఇవాళ మీడియా ముందుకు రావడం జరిగింది.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.